రైతు ఆరో ప్రాణంగా సాగు చేసిన పంటను వరద తుడిచిపెట్టేసింది. కోట్లాది రూపాయల పెట్టుబడులను మట్టిలో కలిపేసింది. అప్పులు తీర్చే మార్గం తెలియక అన్నదాత కుమిలిపోతున్నాడు. మట్టి ఇసుక మేటలతో నిండిన పొలాలను చూసి విలవిల్లాడిపోతున్నాడు. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వరద బాధిత రైతుల వ్యథ.
కృష్ణానది వరదలు ఉమ్మడి గుంటూరు జిల్లా రైతుల వెన్ను విరిచాయి. కృష్ణా పశ్చిమ డెల్టాలో ప్రధానంగా వరి పంట బాగా దెబ్బతింది. గుంటూరు వాహిని, మురుగు కాలువలు, వాగులు ఉప్పొంగడంతో ఎక్కడికక్కడ గండ్లు పడి వరి పొలాల్ని ముంచెత్తింది. మెట్ట ప్రాంతంలో వాగుల ఉధృతికి పత్తి, మిరపతో పాటు నువ్వులు, మినుము, పెసర, సోయాబీన్ వంటి పంటలు నీట మునిగాయి. లంక గ్రామాల్లోనైతే ఒక్క పంట కూడా మిగల్లేదు. పెట్టుబడి మొత్తం వరద పాలై చిల్లిగవ్వ కూడా చేతికి రాని దయనీయ స్థితి.
కంద రెండు ఎకరాలు, పసుపు రెండు ఎకరాలు, బొప్పాయి ఒక ఎకరం, ఐదు ఎకరాలు కౌలేస్తున్నాను. ఎకరం యాభై వేలు కాడికి కౌలు, విత్తనం ఖర్చు చాలా అయింది. కంద రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టాము. చాలా వరకు పసుపు మొత్తం పోయింది. బొప్పాయి ఎకరం మొత్తం పాడైపోయింది. ప్రభుత్వం వారు మమ్మల్ని ఎంత తొందరగా ఆదుకుంటే అంత తొందరగా ఒడ్డెక్కుతాము.
మేము కంద, అరటి, పసుపు సాగు చేస్తాం. ఈ సంవత్సరం కంద ఎకరానికి విత్తనమే మూడు లక్షలు అయిపోయింది. దాని పెట్టుబడి మొత్తం నాలుగు లక్షలు అవుతుంది. పసుపు అంతే, అరటి అంతే. ఈ రకంగా నష్టపోతే రైతు నాలుగు సంవత్సరాలు కోలుకోలేడు.
మూడు ఎకరాల బొప్పాయి తోట వేసా. ఆ పంట చేతికి వచ్చే వారికి వరద వచ్చి నష్టపరిహారం బాగా ఇబ్బంది పెట్టింది. మరి మేము ఎలా బతకలో ఏం చేయాలో మాకు తెలియదు. మూడు లక్షలు దాకా ఉన్నాయి. ఎరువు తోలేము, బొప్పాయి మొక్కలు పెట్టాము, చాలా పాడైపోయింది.
బాపట్ల జిల్లా వ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల హెక్టార్లలో పంటలకు నష్టం వాటిల్లిందని వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. వరి, అరటి, పసుపు, కంద, నిమ్మ, జామ ఇలా ఏ పంట చేతికి వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ వచ్చినా దిగుబడులు దిగజారిపోవడం ఖాయమని రైతులు దిగాలు చెందుతున్నారు. లంక గ్రామాల్లో అరటి చెట్లు నేలవాలాయి. పల్నాడు జిల్లాలో పదకొండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది హెక్టార్లలో వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని అధికారులు ప్రాథమికంగా తేల్చారు. మిర్చి, వరి పంటలు ఆరంభ దశలోనే దెబ్బతిన్నాయి.
ఇప్పుడు పసుపు వేసాం చేలో. పసుపు వేస్తే మాకు ఎటువంటి కూడా నీళ్లు పోయే అవకాశం లేదు. నీళ్లు మమ్మల్ని ఏదన్నా ఆదుకొని కాలువలో తీపిస్తే మా నీళ్ళు బయటికి పోతాయి. మేము ఏదన్నా వ్యవసాయంలో కోలుకోగలుగుతాం. ఇట్లానే నీళ్ళు ఉంటే మాత్రం మేము చేయగలిగేది ఏమి లేదు. మా పంటలన్నీ నాశనం అయిపోతాయి.
ప్రకృతి వ్యవసాయం కింద ఒక ఇరవై ఎకరాలు అనేది ఇక్కడ సాగు చేస్తున్నాం రైతులని. ఈ వారం రోజుల నుంచి నీటి మట్టం మూలాన మా పైర్లు ఏమవుతాయో అనేది తెలియని పరిస్థితిలో అగమ్య గోచరంగా ఇక్కడ పరిస్థితి ఉందండి. ఇంకా ఈ నీరు కిందకి దిగాలంటే ఇంకా నాలుగు రోజులు పట్టే సమయం పట్టేటట్లు ఉందండి.
వరద తగ్గగానే పొలాల్లోని నీళ్లు డ్రెయిన్ల ద్వారా బయటకు పోతాయని రైతులు ఆశించినా మళ్లీ కురుస్తున్న వర్షాలు ఆందోళనలోకి నెడుతున్నాయి. గత ప్రభుత్వం డ్రెయిన్లను బాగు చేసి ఉంటే ఇంత నష్టం జరిగేది కాదని రైతులు అభిప్రాయపడుతున్నారు.
ప్రభుత్వం మారినాకైనా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే కష్టపడతారో ఆయనకి ఆదర్శంగా తీసుకొని ఈ అధికారులు కష్టపడి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేరులో రైతు పెట్టుకుంది, కానీ అప్పుడు సాగునీటి సంఘాలను నిర్వీర్యం చేయటం, దాని తర్వాత కాలువలు పూడికి దిగిపోవటం కానీ, ఆ నిర్వహణ చేయకపోవటం వల్ల కానీ ఎక్కడికక్కడ కందకాలన్నీ పూడుకుపోయి అవన్నీ వర్షాలు వచ్చినప్పుడల్లా ఎగదన్నీ అన్ని పొలాల్లోకి వచ్చేస్తున్నాయి. కందకాలని అన్నిటినీ కూడా ఆ నిర్వహణ అంతకుముందు చేయని దాన్ని ఇప్పుడు కొంచెం త్వరితగతిన సత్వరం చేపట్టాలని చెప్పి, అట్లాగే ఆ సాగునీటి సంఘాలను కూడా పునరుద్ధరించి వాటికి కూడా రైతుల్ని ఆదుకునేదానికి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తారు.
మరోవైపు అధికారులు పంట నష్టం అంచనాల్లో నిమగ్నమయ్యారు. తాడేపల్లి, మంగళగిరి, కొల్లిపర మండలాల్లో వరద నష్టం ఎక్కువగా ఉందని తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్వా చెప్పారు.